Hi viewers, welcome to my channel Archana Jamalpur. ఈరోజు కార్తీక అమావాస్య గురువారము. ఈరోజుకి కార్తీక మాసం అంతా అయిపోయింది. అమావాస్య రోజు ఇంకా మార్గశిర మాసం వచ్చేసింది. నేను శివునికి ఈరోజు రుద్రాక్ష దీపం వెలిగించుకున్నాను. ఇలా పిండిలో కొంచెం పాలు, బెల్లము, నెయ్యి వేసి కలుపుకొని ఇలా ప్రమిదలాగా చేసుకొని నామాలు, గంధం బొట్టు అంతా అలంకరించుకున్నాను. ఇలా మనము కార్తీక మాసము అయిపోయింది. శివునికి ఏ రోజు చేసినా మనకి ఆయన అనుగ్రహం కలుగుతుంది. ఆయనకి రుద్రాక్ష దీపం అంటే చాలా ప్రీతికరము. అయితే మనము ఒక వెండి ప్లేట్ అయినా, ఇత్తడిది, రాగి ప్లేట్ ఏదైనా తీసుకుని దాంట్లో కుంకుమ బొట్టుతో అలంకరించుకొని బియ్యం పోసేసి దాంట్లో ప్రమిద పెట్టుకొని పిండి ప్రమిద ఇలా రుద్రాక్షం మాలతోటి అలంకరించుకొని దీపం వెలిగించుకోవాలి. దీపం జ్యోతి పరబ్రహ్మ అని ఇలా కార్తీక మాసంలో నేనైతే పూజ చేసుకున్నాను. మీరు కూడా సాయంత్రం పూట అమావాస్య రోజు ఇలా చేసుకోండి. మీకు విశేషంగా శివానుగ్రహం కలుగుతుంది. ఇలా పూలతోటి అంతా దీపాన్ని అలంకరించుకొని శివునికి అలంకరించుకొని అష్టోత్తరం చదువుకొని లింగాష్టకం చదువుకోండి, శివ పంచాక్షరి చదువుకోండి, మనకి శివానుగ్రహం కలుగుతుంది. దామోదరాయ అని మనం ఇలా అక్షంతలు వేసి పూజ చేసుకోవాలి. ప్రమిదలో అక్షంతలు, కుంకుమ, పసుపు వేసేసి ఇలా మనం ఏ దీపం పెట్టినా కూడా ఇలా అక్షంతలు వేసి పూజ చేసుకోవాలి. దీపంలో మనకి లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. నేనైతే ఇలా పూజ చేసుకున్నాను. మీరు కూడా సాయంత్రం పూట చేసుకోండి. అమావాస్య రోజు విశేషంగా మనకి ఆ పరమేశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. అప్పు బాధలు తొలగుతాయి, మన హెల్త్ ఇష్యూస్ తగ్గుతాయి. మనకి ఏదన్నా మన కార్యము, మన ఏదన్నా కోరికలు కూడా తొందరగా నెరవేరుతాయి. ఈ రుద్రాక్ష దీపము మనం వెలిగిస్తే మనకి పరమేశ్వరునిది అనుగ్రహము, ఇలా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహము కలుగుతుంది. అమావాస్య రోజు మీరు కూడా ఇలా వెలిగించుకోండి. లేదా సోమవారము ఈ కార్తీక మాసంలో అయితే మనమైతే వెలిగించాము అన్ని దీపాలు. ఇప్పుడు మళ్ళీ వచ్చే మార్గశిర మాసంలో కూడా మనం వెలిగించుకోవచ్చు ఇలా రుద్రాక్ష దీపం సోమవారం నాడు, మాస శివరాత్రి రోజు.
ఓం నమ శివాయ అని కమెంట్ చేయండి. నా పూజ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్కి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.